పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం అచ్చంపేట మండలం అచ్చంపేట ఎస్టీ కాలనీలో ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పెదకూరపాడు నియోజకవర్గం ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ పాల్గొన్నారు. అచ్చంపేటలో లబ్ధిదారులకు స్వయంగా పెన్షన్ పంపిణీ భాష్యం ప్రవీణ్ అందజేశారు. ఈ సందర్భంగా పెన్షన్ లబ్ధిదారుల ఇంటికి వెళ్లి పెన్షన్ అందజేసి వారితో మాట్లాడారు.
వర్ధిల్లాలి భాష్యం ప్రవీణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం,
వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం janasena నాయకత్వాలు, వర్ధిల్లాలి భాష్యం ప్రవీణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం.
వాటి గారు రాని.
Sir sir
అందరికీ నమస్కారం. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటి తారీఖు, ఫస్ట్ తారీఖు ఇవాళ. ఈ రోజున మా నాయకుడు దేశంలో ఎక్కడా లేని విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే పెనుమాక గ్రామంలో డోర్ టు డోర్ వెళ్ళి పెన్షన్లు అందించడం జరిగింది. ఆయన స్ఫూర్తితో మేము కూడా మా నియోజకవర్గంలో ముందుగా అమరావతి మండలం లేమల్ల గ్రామంలో ఉదయాన్నే 6 గంటలకు స్టార్ట్ చేసి, అట్లానే పెదకూరపాడు మండలం పెదకూరపాడు హెడ్ క్వార్టర్స్లో, అట్లానే ఇప్పుడు అచ్చంపేట మండలం అచ్చంపేట హెడ్ క్వార్టర్స్లో పెన్షన్లు పంపిణీ చేయడం జరిగింది. ప్రజలందరూ చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. 3,000 రూపాయలు ఉన్న పెన్షన్ని 4,000 రూపాయలు చేయడం జరిగింది. అట్లానే వికలాంగులకు కూడా 6,000 రూపాయలు పెంచి ఇవ్వడం జరుగుతుంది. ప్రజలందరూ చాలా పండగ వాతావరణంలో ఈ పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుందండి. ఎక్కడ చూసినా మేము అమరావతిలో మొదలుకొని ఇక్కడికి వచ్చిన వరకు కూడా ప్రతి గ్రామంలో ఒక పండగ వాతావరణం. చంద్రబాబు నాయుడు గారు వచ్చారంటే వాళ్ళకి మళ్ళీ ఓ పండగ వచ్చిందన్న ఉద్దేశంతో ప్రజలందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. 35 రూపాయలు ఉన్న పెన్షన్ని మా మొట్టమొదటిసారిగా తెలుగుదేశం ప్రభుత్వంలో ఎన్టీ రామారావు గారు పెన్షన్ ప్రవేశపెట్టడం జరిగింది. మొట్టమొదటిగా 35,000 రూపాయలు ఇవ్వటం, 35 రూపాయలు ఇవ్వటం జరిగింది. దాన్ని 1,000 రూపాయలు చేసిన ఘనత మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. 1,000 నుంచి 2,000 రూపాయలు చేసిన ఘనత కూడా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అలానే ఈ రోజు 3,000 రూపాయలు ఉన్న పెన్షన్ని 4,000 రూపాయలు చేసిన ఘనత కూడా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి దక్కిందని ఈ సందర్భంగా మీ అందరూ తెలియజేస్తున్నాను. ప్రజలందరూ కూడా కార్యకర్తలు, మా నాయకులు, మండల స్థాయి నాయకులు, గ్రామ స్థాయి నాయకులు అందరూ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి దగ్గరుండి పెన్షన్లు ఇప్పిస్తున్నారు. ఎవరికి వికలాంగులకు కానీ మహిళలకు కానీ ఎటువంటి ఇబ్బంది రాకుండా ప్రతి ఇంటికి వెళ్ళి పెన్షన్లు అందజేయటం, ప్రజలందరూ హర్షం వ్యక్తం చేయటం చాలా సంతోషంగా భావిస్తున్నాను.